Everyone, welcome back to our channel. ఈరోజు నేను కలెక్టివ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కెరియర్ రిలేటెడ్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో రీడింగ్ లాస్ట్లో కెరియర్ రిలేటెడ్ కూడా నేను చూస్తాను. ఎవరికైనా కావాలంటే చూడొచ్చు. రీడింగ్లో లాస్ట్లో కెరియర్ రిలేటెడ్ కూడా టాపిక్ కవర్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. So recent past, present, under the deck four of swords. Okay, ఖచ్చితంగా ఇక్కడ నాకు separation or no contact situation కనిపిస్తుంది. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నా మీకు రిలేషన్షిప్లో లేనట్టే ఫీలింగ్ అయితే ఉంటుంది. రీసెంట్ పాస్ట్లో world, three of wheels and hermit. So ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో గోస్టెడ్ ఎనర్జీ, the hermit, ఖచ్చితంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్. మీలో చాలామంది సెపరేషన్లో ఉన్నారు, లేకపోతే ఒకవేళ రిలేషన్లో ఉన్నా మీ ఇద్దరి మధ్య మాటలు అయితే లేవు. ఎందుకు అంటే ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ, మీ ఇద్దరికి థర్డ్ పార్టీ గురించి గొడవ జరిగి ఉండొచ్చు, లైక్ ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్ ఇష్యూ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక మూడో వ్యక్తి కోసం, ఒక మూడో పర్సన్ కోసం మీరిద్దరూ సఫర్ అవ్వడం జరిగింది రీసెంట్ పాస్ట్లో. అందుకే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది. ఆర్ కొంతమందికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, అంటే రిలేషన్షిప్లో అన్నీ నేనే చేస్తున్నాను, నువ్వేం చేయడం లేదు, ఇలాంటి డిస్టర్బెన్సెస్ వల్ల కూడా మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. అండ్ చాలా వరకు చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like living in different cities, states or countries. అంటే మీరు వేరే సిటీలో ఉండొచ్చు, స్టేట్లో ఉండొచ్చు, లేదా కంట్రీలో కూడా ఉండొచ్చు. Present ten of cups, three of swords and magician. So right now ఖచ్చితంగా ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. Three of swords energy.
రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మీలో ఒకరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. నేను చెప్పాను కదా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఇవే. యా, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కోసం. అట్ the same time ఇద్దరు కూడా హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. Four of swords and six of swords. Okay, జరిగింది ఏదో జరిగింది. సో దీనికి సొల్యూషన్ ఏంటి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి అనే థింకింగ్ అయితే ఇద్దరికీ కనిపిస్తుంది. బట్ ఇండివిజువల్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటన్నవి చూద్దాం. అగైన్ ఇక్కడ ఒక ఫ్యామిలీ ఇష్యూ నాకు కనిపిస్తుంది. బట్ రైట్ నో ఇద్దరు సెపరేషన్లో సఫర్ అవుతున్నారు, అదైతే షూర్. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటన్నవి చూద్దాం. సో మీ person current feelings under the deck eight of wheels. Oh my god, me person అయితే మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారండి. Because hanged man, five of wheels, five of cups, nine of swords, tower, ఇవన్నీ కూడా మిస్సింగ్కి సంబంధించినవే. సో చూడండి, ఒక టవర్ మూమెంట్, ఒక ఓవర్ థింకింగ్, సో కూర్చుని బాధపడడం, థాట్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం అండ్ జరిగిన దాని గురించి ఆలోచిస్తూ సఫర్ అవ్వడం. Five of cups. Oh my god, very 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 heavy energy. ఇక్కడ hanged man and five of wheels. ఖచ్చితంగా మీరు లేని లోటు అయితే మీ పర్సన్కి తెలుస్తుంది. మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. బట్ ఈ ఫీలింగ్స్ని అన్నీ కవర్ చేస్తున్నారు because the emperor cover చేస్తున్నారు. అట్ the same time మీరు కూడా చాలా స్ట్రబన్ అనే ఒక ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ మీ పర్సన్ ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, మెంటల్గా చాలా సఫరింగ్లో అయితే ఉన్నారు. ఈ సెపరేషన్ అయితే తను తీసుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ ఈ సెపరేషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. చాలా హెవీ ఎనర్జీ ఉందండి. మీ పర్సన్ నిజంగానే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తనకు మీ వాల్యూ తెలిసి వచ్చింది ఖచ్చితంగా. సో ఇప్పుడు సీరియస్గా రిలేషన్షిప్ మీ మీద వర్కౌట్ చేయాలి. లైక్ తన టైం ఇవ్వాలి, ఎఫర్ట్స్ ఇవ్వాలి, అనవసరంగా మిమ్మల్ని మిస్ చేసుకున్నాము అనే ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్ ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది.
మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ feelings seven of cups, the fool, six of wands and ace of wands. మీరు కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. మీకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు తినే కావాలి అని అయితే అనుకుంటున్నారు. The fool with six of wands and ace of wands. మీరు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీలో మీ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీరు చాలా చాలా క్లారిటీతో ఉన్నారు. మీకు న్యూ బిగినింగ్ అయితే కావాలి ఈ పర్సన్తో. చూడండి, four of wands, reconciliation. So మీరు ఈ పర్సనే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్తోనే రీకన్సిలియేషన్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీకైతే వేరే ఆలోచన లేదు. మీరు చాలా క్లారిటీగా ఉన్నారు. మీకు ఈ పర్సన్ కావాలి. ఇంటెన్షన్స్ కూడా చూడండి. Yeah, again second chances and king of cups. మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. అండ్ స్టెబిలిటీ, మీకు స్టెబిలిటీ కావాలి. థింగ్స్ స్లోగా మూవ్ అవుతున్నాయి, బట్ స్లోగా మూవ్ అయినా ఓకే, బట్ నాకు స్టెబిలిటీ కావాలి అని మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం. సో తన యాక్షన్ తీసుకోవడానికి ఇక్కడ చాలా చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. తన యాక్షన్ తీసుకోవడానికి రెడీగానే ఉన్నారు. తనకు ఒక క్లారిటీ వచ్చింది మీ పర్సన్కి మీరు కావాలని. బట్ ఇక్కడ చాలా చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. అది మీ ఫ్యామిలీ నుంచి అవ్వచ్చు, లేదా వేరే అబ్స్టికల్స్ అవ్వచ్చు. తన యాక్షన్ తీసుకుంటున్నా మీ వరకు అది చేరట్లేదు. లైక్ మీరు బ్లాక్ చేయడం వల్ల తను వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యి యాక్షన్ తీసుకోవాలనుకున్నా అది మీ వరకు రీచ్ అవ్వట్లేదు. ఖచ్చితంగా ఇక్కడ చాలా మందికి మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు కూడా మీరిద్దరూ కలిసి ఉండడం అంటే ఇష్టం లేదు. ఖచ్చితంగా చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. అందుకే ఇక్కడ మీ పర్సన్ ట్రై చేసి ట్రై చేసి డిసప్పాయింట్ అవుతున్నారు. Eight of swords energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఖచ్చితంగా తనైతే మీరు కావాలి అనుకుంటున్నారు, యాక్షన్ కూడా తీసుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటున్న విషయం మీకు కూడా తెలియట్లేదు, because ఇక్కడ చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా?
Nine of Wands, Page of Wheels and High Priestess and Three of Wands. మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది మీకైతే క్లారిటీ లేదు. మీకు తెలుసు ఈ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయని, ఎస్పెషల్లీ మీ సైడ్ నుంచి. మీరు ఈ అబ్స్టికల్స్ అన్ని దాటి యాక్షన్ తీసుకోవాలా లేదా తీసుకోగలనా అనే నమ్మకం అయితే మీకు లేదు. Because మీరు చాలా చాలా అబ్స్టికల్స్ని అయితే ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలి, because nine of wands. అందుకే మీ పర్సన్ కూడా మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోతున్నారు. మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే దానికి ముందుగా మీ ఫ్యామిలీని మేబీ దాటుకుని రావాలి, లేదా కొన్ని సిచ్యువేషన్స్ని దాటుకుని రావాలి. సో అది చాలా కష్టంగా ఉంది రైట్ now. మీరు మేబీ అట్లీస్ట్ కమ్యూనికేట్ చేద్దామని అయితే ట్రై చేస్తున్నారు, బట్ ఫిజికల్ యాక్షన్ డైరెక్ట్గా తీసుకునే స్కోప్లో అయితే మీరు లేనట్టు నాకు కనిపిస్తుంది, because చాలా అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో అసలు ఈ రిలే ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం. Knight of Cups, Six of Cups and Strength card under the deck, Sun. Wow, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, సింహరాశి. ఖచ్చితంగా రీకన్సిలేషన్ అయితే ఉందండి. మీలో ఎవరో ఒకరు కమ్యూనికేట్ చేస్తారు ఖచ్చితంగా. మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటున్నారు, తను ఏదో ఒకలాగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరిద్దరూ చాలా స్ట్రాంగ్గా డెడికేట్ అయి ఉన్నారు మీ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలని. అందుకే ఈ రిలేషన్షిప్ అనేది మళ్ళీ రీయూనియన్ అయితే అవుతుంది, because ఇక్కడ స్ట్రాంగ్ రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Sun card, major arcana, positive major arcana whole tarot లో. సో ఖచ్చితంగా నాకు ఇక్కడైతే మేజర్ పాజిటివ్ చేంజెస్ కనిపిస్తున్నాయి అండ్ రీకన్సిలేషన్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. సో ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్, మూన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, మీనరాశి అండ్ ధనుసు రాశి అయి ఉండొచ్చు. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో మీరు మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఎవరి హెల్ప్ అయినా తీసుకోవాలి అనుకుంటే వాళ్ళని నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఇక్కడ reunion and new beginning energy అయితే ఉంది, బట్ మీరు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారనే దాని మీద మిగతాదంతా డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఓవర్ థింకింగ్ అయితే చేయకండి, because the moon illusions create చేసుకోకండి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్గా. Two of Cups, Knight of Wands and Knight of Wheels under the deck the Hierophant.
సో ఖచ్చితంగా మీరు ఎవరైనా ఇప్పుడు న్యూ స్కిల్స్ నేర్చుకోవాలన్నా ఇది రైట్ టైం, లేదా మీకున్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలన్నా ఇది రైట్ టైం. కెరియర్ వైజ్ మీ కెరియర్లో స్టెబిలిటీ లేదు అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా స్టెబిలిటీ అన్నది వస్తుంది. సో గివ్ అప్ ఇవ్వకండి, కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ అయితే చేయండి. అండ్ మీ ప్యాషన్ మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. అంటే ప్యాషన్ అంటే మీకు ఏదైతే ఇష్టమో, ఏ వర్క్ అయితే ఇష్టమో అదే చేయండి. ఓకే, ఎవరో ఏదో చెప్తున్నారు అని చెప్పి మీ ఫీల్డ్ మార్చుకోవడమో మీ ఇష్టాన్ని మార్చుకోవడమో చేయక్కర్లేదు. మీకు ఏదైతే ఇష్టమో దాని మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. And two of cups, relationship ప్రకారం ఖచ్చితంగా మీ సోల్మేట్ని అయితే మీరు మీట్ అవుతారు. ఎమోషనల్గా మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ కెరియర్ వైజ్ స్టెబిలిటీ కనిపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా మీ పార్ట్నర్ని మీరు కలుసుకుంటారు, లేదా మీరు ఎవరైతే ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారో ఆ పార్ట్నర్తో మీకు రీయూనియన్ అవుతుంది. సో అండ్ కొంతమంది మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీ కూడా స్టార్ట్ చేస్తారు. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. అప్రిషియేషన్. సో మీరు రైట్ now చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ గుర్తింపు దొరకట్లేదు అంటే వెరీ వెరీ సూన్ మీకు అప్రిషియేషన్ అయితే లభిస్తుంది. And door to romance. So మీకు రిలేషన్షిప్ వైజ్ ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ అవబోతుంది, which is very good. Door to romance. Communication is key, new moon in Gemini. So మీరు ఎవరితోనా మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నారు అన్నది చూసుకోండి, because communication is the key. Oh relation break అవ్వాలన్నా మేక్ అవ్వాలన్నా కమ్యూనికేషనే. You are very close to achieving your goal. So ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో బట్ గోల్ రీచ్ అవ్వట్లేదు అని సఫర్ అవుతూ ఉంటారో, ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు చాలా క్లోజ్గా ఉన్నారు మీ గోల్ రీచ్ అవ్వడానికి. గివ్ అప్ ఇవ్వద్దు, ఖచ్చితంగా గివ్ అప్ ఇవ్వద్దు. And you are good enough, full moon in Virgo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో అయి ఉండొచ్చు, gemini అయి ఉండొచ్చు. సో మీరు మీ గురించి మీరు తక్కువగా అనుకోవడం, నేను మంచి నేను మంచి పర్సన్ కాదు, లేదా నేను దానికి వర్తబుల్ కాదు అలా అనుకోకండి. Because మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసుకుంటారో ఎదుటి వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, బట్ మనీ అయితే పే చేయాలి రీడింగ్స్కి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.